రోజు కుర్రా పేర్లను ఆమోదించాల్సిందే. ఆర్డర్ కాపీలలో స్పష్టం చేసిన హైకోర్టు. గవర్నర్కి హైకోర్టు మొట్టికాయలు. రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటారని ఆశిస్తున్నాం. వారవ్వా సూపర్ హైకోర్టు, ఇది న్యాయస్థానం దెబ్బ అంటే సెల్యూట్ న్యాయస్థానానికి, న్యాయవాదులందరికీ కూడా సెల్యూట్. రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలని హైకో గవర్నర్కు హైకోర్టు సూచన. కోదండరాం ఆలీ పేర్లను కేబినెట్ సిఫారసు, నియామక గెజిటెడ్ రద్దు. కోర్టు తీర్పుపైనే కాంగ్రెస్ మీడియా వక్రీకరణలు, అసలు విషయాన్ని వదిలేసి కట్టుకథలు. చివరికి కోర్టు తీర్పునకు కూడా తప్పుదోవ పట్టిస్తున్న హస్తం మీడియా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాజకీయపరమైన అంశాలలో ఎలాగో వక్రీకరణలు, ఊహాగానాలు ఉంటాయి. కానీ న్యాయపరమైన అంశాలలో కూడా అలా ఉండడానికి వీల్లేదు. కోర్టు ఏదైనా తీర్పిస్తే దాన్ని యథాతథంగా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీడియా పైన ఉంటుంది. కానీ రాష్ట్రంలో అధికార పార్టీ మీడియాదే మెజార్టీ కావడంతో వాస్తవాలను వాగులో ముంచేసి అర్ధ సత్యాలను అసత్యాలను ప్రచారం చేస్తుంది. కోర్టు తీర్పులకు వక్రభాష్యాలు చెప్తుంది. కోర్టు తీర్పు చెప్పింది ఒకటైతే వార్త మాత్రం మరోటిలా ఉంది. తెలంగాణ బిడ్డలారా చూడు. పాపం ఈ గవర్నర్ గారు తమిళసై సౌందర్య రాజన్ అనుకుంటా బహుశా పేరు, ఈ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్లు ఉంటుంది. భవ్య ఉన్నో అక్కడ ఒక వైష్ణవి అనే పిల్ల అనుకుంటా. పాపం చిన్నారులు భువనగిరిలో పాఠశాలలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిలు. సప్పుడు లేదు. కరెంటు కోతలు పోతున్నాయి, సప్పుడు లేదు. రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, సరి సప్పులు లేదు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు జరిగింది, అసలు ఆ సరి సప్పులు లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయి, సరి సప్పులు లేదు. తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న కొంతమంది ఫేస్బుక్ సంబంధించి బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు, సరి సప్పులు లేదు. కానీ మేడం మాత్రం సైలెంట్గా ఉంటున్నది. మరి దేనికోసం ఉంటున్నదో, ఏం జరుగుతున్నదో, చీకటి రాజకీయాలు ఏందో చెప్తే బాగుంటది అంటున్నది. ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో కనుక ఏదన్నా జరిగితే ఎవరా లేర్రా, నోటీసులు రార్రా రార్రా అంటారు. మరి ఏమైపోతున్నదో పాపం. నీళ్లతో కడిగితే ఐదు వందల ఫైన్, వాటర్తో వాహనాలను కడగద్దు. బెంగళూరులో మంచినీళ్లకు తల్లడిల్లుతున్న జనం. రోడ్ల నిర్మాణాలలో నీళ్లు వాడినా కూడా పదివేల ఫైన్. వాటర్ ఆ ఫౌంటైన్లు బంద్ చేయాలని ఆదేశం. మాల్స్, సినిమాలలో తాగేందుకు కాకుండా దేనికి నీళ్లు వాడద్దంటూ ఆదేశాలు. ఇగో రేపు పొద్దుగాల హైదరాబాద్ కూడా గిట్లనే అవుతుంది, గుర్తుపెట్టుకోరు. కాళేశ్వరం అనే ప్రాజెక్టును కనుక మీరు మూసేయాలనే ఒక పిచ్చి ఆలోచన, ఒక క్రూరమైన రాక్షసమైన ఆనందం కోసం చేస్తే రేపు నీళ్లతో కడిగితే ఐదు వేలు ఫైన్, వాహనాలను ఐదు వేలు ఫైన్ వేయాల్సి వస్తుంది. దాంతోపాటు రోడ్డు నిర్మాణాలలో వాడినా పదివేల ఫైన్. చెప్తున్నా కదా, వాటర్ ఫౌండేషన్లు అన్ని బంద్ చేయాలి. మాల్స్, సినిమాలలో కూడా తాగేందుకు కాకుండా దేనికి నీళ్లు వాడినా బంద్. రేపు పొద్దుగాల హైదరాబాద్ కూడా గోసత్తది. నేను చెప్తున్నా కదా, ప్రాజెక్టులను సంబంధించి మీరు ఇష్టానుసారంగా గిట్లనే చేసుకుంటా పోతే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈ రోజు ప్రాజెక్టులకు సంబంధించి శ్రీరామ్ సాగర్ కానీ, జూరాల కానీ, లేకపోతే నా నాగార్జున సాగర్ కానీ, ఆ ఇటు మరోవైపు కాళేశ్వరం, కాళేశ్వరం అంటే ఒక్క కాళేశ్వరం కాదు, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, ఇవన్నీ ప్రాజెక్టులు అన్నింటినీ కూడా మనం ఎప్పటికైనా కాపాడుకోవాలి, గుర్తుపెట్టుకో. అది కాంగ్రెస్ కట్టింది, ఇది తెలుగుదేశం కట్టింది, అది ఇంకోలు కట్టిల్లు, ఇది బీఆర్ఎస్ కట్టింది, ఇంకోలు కట్టింది అనేది అట్లా వద్దు. ప్రాజెక్టులు మన భవిష్యత్తు కోసం, మన తరాల కోసం ఆలోచించుకోరు. లేకపోతే పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది.